అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. పూజగదిలో పాత్రలో నీటిని ఎందుకు ఉంచుతారు? పూజగదిలో రాగి పాత్రలో తీర్థం ఉంచటం చేస్తుంటాము. సాధారణంగా పూజగదిలో రాగి చెంబు లేదా మట్టి పాత్రలో నీటిని ఉంచటం చేయవచ్చు. ఇలా నీటిని ఉంచి ప్రార్థించటం ద్వారా సర్వదేవతలు సంతృప్తి చెందుతారని విశ్వాసము. మహానైవేద్యం కంటే నీటిని ఉంచి పూజించటం ద్వారా దేవతలు సంతృప్తి చెందటంతో పాటు కోరిన వరాలను ఇస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. రాగి చెంబులో మంచినీటిని ఉంచి మంత్రపఠనం చేశాక ఆ నీటిని సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలుండవు. ప్రతిరోజు పూజ సమయంలో నీటిని ఉంచి తీర్థంగా సేవిస్తే సమస్త దోషాలుండవు. ఆ ఈ నీటిని రోజు మార్చి రోజు చెట్లకు పోయటం చేస్తుండాలి. ఇలా చేస్తే ఆ ఇంట ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.